హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమంతో మీ ముందుకు వచ్చాను. సో మీ అందరికీ తెలిసే ఉంటది, మన మర్పల్లిలో మన కాంగ్రెస్ సీనియర్ నాయకులు బక్కా మహిపాల్ గారు మర్పల్లి జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ విద్యార్థులకు తన వంతు సహాయం చేద్దామని ముందుకు వచ్చారు. మీ అందరికీ తెలుసు, వేసవి కాలంలో 10వ తరగతి విద్యార్థులకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. అందుకని మహిపాల్ గారు పిల్లలందరికీ ఫ్యాట్స్ గానీ, జామెట్రీ బాక్స్ గానీ మరియు పెన్నులు అన్ని అందజేశారు. మహిపాల్ గారు తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ తలుచుకుంటూ తన తోటి విద్యార్థులతో పంచుకొని చాలా అంటే చాలా ఆనందపడ్డారు. మర్పల్లి జడ్పిహెచ్ఎస్ హైస్కూల్లో పిల్లలకు ఏ చిన్న సహాయం కావాలన్నా సరే మన మైపాలన్న గారు ముందుంటారు. ఎందుకంటే తను చిన్ననాటి స్ట్రగుల్స్ అన్ని చెప్పుకొచ్చారు. తను స్కూల్లో చదువుకునేటప్పుడు ఇప్పుడున్న సౌకర్యాలు ఆ కాలంలో లేకుండే అని బాధపడుతూ చెప్పుకొచ్చారు.
ఇవన్నీ ఏం లేవు అప్పుడు. అవతల 10th class ఇవన్నీ ఏం లేవు. చాలా సౌకర్యాలు ఉన్నాయి. మేమే ఆశ్చర్యపోతున్నాం ఇవన్నీ చూస్తే ప్రైవేట్ స్కూల్.
విన్నారు కదా, తను బాధపడినట్టు ఈ కాలంలో పిల్లలు ఎవ్వరు బాధపడకూడదని వాళ్ళకి ఏ చిన్న సహాయం కావాలన్నా సరే మహిపాల్ గారు చేస్తారు. ఇదే కార్యక్రమం కాకుండా గ్రామంలో జరిగే అన్ని కార్యక్రమాలకు తను హాజరవుతారు. మొన్న మొన్న జరిగిన ఉపాధి పనుల్లో గ్రామస్తులందరూ పనికెళ్తుంటే అప్పుడు కూడా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని తన వంతు సహాయం కూడా చేశారు. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని. అన్ని దానాల కంటే అన్నదానం కంటే గొప్పది విద్యాదానం. విద్యాదానం చేయుట్లో మన మైపాలన్న చాలా అంటే చాలా ముందుంటారు. మైపాలన్న ఇదే కాకుండా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోవాలి. మైపాలన్న గారు ఇంకా పెద్ద స్థాయికి ఎదిగి ప్రజలందరికీ ఇలానే కాకుండా ఇంకా పెద్ద స్థాయిలో సహాయం చేయాలని మీ ప్రజలందరి తరపున, మర్పల్లి గ్రామం తరపున నేను కోరుకుంటున్నాను. థాంక్యూ సో మచ్ అన్న. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసి మన మర్పల్లి గ్రామానికి ముందు స్థాయికి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. థాంక్యూ సో మచ్.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్.
కలిసి మెలిసి చదివిన రోజులు, ఆడిన ఎన్నో ఆటలు, క్లాసు రూమ్లో మనం చేసిన అల్లరులు, తీపి జ్ఞాపకాలు ఎన్నెన్నో ఈ బడి ఇచ్చింది మనకిరా. వదిలేసి వెళ్ళుతుంటే కన్నీరు వస్తు.